Are you ready? Oh yeah. ఈరోజు మనం నావ పాఠం నేర్చుకుంటాం. ఏంటి? నావ. నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి, ఓకేనా? అదిగదిగో ఒక్క నావ, అదిగదిగో ఒక్క నావ, ఆ నదిలో పోతున్నది, ఆ నదిలో పోతున్నది, అందంగా అలలపైన, అందంగా అలలపైన, భలే భలే సాగుతోంది, భలే భలే సాగుతోంది. తరుల మధ్య గిరుల మధ్య, తరుల మధ్య గిరుల మధ్య, తలతలమని మెరుస్తోంది, తలతలమని మెరుస్తోంది. తామరలతో మీనములతో, తామరలతో మీనములతో కలిసి మెలిసి సాగుతోంది, కలిసి మెలిసి సాగుతోంది. అదిగదిగో ఒక్క నావ ఆ నదిలో పోతున్నది. ఓకే, ఎంజాయ్ చేస్తారా? వచ్చింది అందరికి రైమ్? ఓకే. పిల్లలు, are you ready? Okay, నేను నావ పాట చెప్తాను, మీరు కూడా వెనక చెప్పండి. అదిగదిగో ఒక్క నావ, అదిగదిగో ఒక్క నావ, ఆ నదిలో పోతున్నది, ఆ నదిలో పోతున్నది, అందంగా అలలపైన, అందంగా అలలపైన, భలే భలే సాగుతోంది, భలే భలే సాగుతోంది. తరుల మధ్య గిరుల మధ్య, తరుల మధ్య గిరుల మధ్య, తలతలమని మెరుస్తోంది, తలతలమని మెరుస్తోంది. తామరలతో మీనములతో, తామరలతో మీనములతో కలిసి మెలిసి సాగుతోంది, కలిసి మెలిసి సాగుతోంది. అదిగదిగో ఒక్క నావ, అదిగదిగో ఒక్క నావ, ఆ నదిలో పోతున్నది. ఓకేనా? బాగుందా? ఓకే.